క్రీస్తు నామములో వందనాలు. తండ్రి అయిన దేవునికి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన అన్నయ్య గారికి కూడా క్రీస్తు నామములో వందనాలు. ప్రియమైన దేవుని పిల్లరా, మరి దేవుడు ఇచ్చిన కృపను బట్టి మరి వారం రోజులు మనల్ని దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన్ని స్తుతించుకునే అదృష్టం దేవుడు మనకిచ్చాడు. మనం ప్రతి ఒక్కరు కూడా మరి మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని మన మనసులో పెట్టుకుని ఆ వాక్య అనుసారంగా మనం నడవాలి ప్రియులారా. మొదటగా ఒక చక్కటి వాక్యం మనం చూద్దాం. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం చూద్దాం. యెహోవాకు అసహ్యమైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయములు. అవేమనగా ప్రియులరా, బాగా ఆలోచించినట్లయితే ఓ చక్కటి వాక్యం మనం చదువుతున్నాం, మనసు పెట్టి ఆలోచిద్దాం. యెహోవాకు అసహ్యమైనవి 6 కలవంటండి. 7ను ఆయనకు హేయములు. అవేమనగా అహంకార దృష్టి అంటే అండి. మొదటగా ఏంటంట? అహంకార దృష్టి. నాకు అర్థమైంది ఏంటంటే ప్రియులారా, అహంకార దృష్టి అంటే ఉన్నవారు అంటే డబ్బున్నవాళ్ళు లేనివారిని చిన్న చూపు చూసే చూపు. అంటే ఎలా చూస్తారంటే హీనంగా చూస్తారు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది మంచోళ్ళు ఉంటారు. కానీ ప్రియులారా, ఎక్కువ మంది మరి లేనివారు అనేటప్పటికీ పేదవారు అనేటప్పటికి ఎలా చూస్తారో చిన్న చూపు చూస్తారు, అసహ్యంగా చూస్తారు. ముఖ్యంగా పెద్ద పెద్ద మరి డబ్బున్న వాళ్ళతో పాటు పేదవాళ్ళకి సాధారణంగా కుర్చీలు వేయరు. ఏమ్మ వేస్తారా? వేయరు. నేను సాధారణంగా చూస్తున్నాను చాలా చోట్ల. అలాగే బాగా ఎక్కువగా చదువుకున్న వాళ్ళకి బాగా తక్కువ చదువుకున్న వాడన్నా చిన్న చూపే. మీరు గమనించండి. ఎందుకంటే అహంకార దృష్టి అంటే అది నేను చెప్తున్న మాట కాదు, దేవుడు చెప్తున్న మాట. ఆయనకి అసహ్యమైనవి 6 అంట, హేయమైనవి 7 అంట. చూడండి ఎంత బాగుందన్నమాట, చదువమ్మా. 7 హేయములు, అందులో మొదటికి అహంకార దృష్టి అంటండి. మొదటిది ఏంటమ్మా? అహంకార దృష్టి. ఫస్ట్ సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, కళ్ళు నెత్తుకొచ్చేస్తాయంట, కళ్ళు నెత్తుకొచ్చే తరము కలదంట. కళ్ళు నెత్తుకొచ్చే తరము అంటే కడుపు నిండగా అన్నమున్నా మనిషి మాట ఉండవు, జేబు నిండా డబ్బులున్నా మనిషి మాట ఉండవు. ఏమొచ్చేద్ది? ముందు గర్వం వచ్చేద్ది, అహంకారం వచ్చేద్ది. ఆ మాటల్లో అంటాడు, నువ్వెంత నీ బ్రతుకెంత అంటూ ఉంటాడు.
అందుకే అంటున్నాడు దేవుడు, ఆయనకి అసహ్యమైన ఇవన్నీ కూడా, ఆయనకి హేయమంట, ఆయనకి ఇష్టం లేని అంటే ఇవన్నీ. మనం ఈ వాక్యంలో ఉన్నవి దేవుడికి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో మనల్ని మనం సరి చేసుకుంటూ ఉండాలి ప్రియులారా. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. రెండోదిగా చదువుదాం. కళ్ళల్లాడు నాలుక అంటండి. అంటే ఎవరన్నా ఇద్దరు ఇష్టంగా మాట్లాడుకున్నా, ఇద్దరు స్నేహంగా మాట్లాడుకున్నా, ఈ నాలుకంటే ప్రియులరా కొంతమంది సాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చూసి ఏం చేస్తారు, వారం లేరు. ఇద్దరు ఎవరైనా స్నేహంగా ఉన్నా, ఇద్దరు అన్నదమ్ములు బాగా బ్రతుకుతున్నా, భార్యాభర్తలు చక్కగా బ్రతుకుతున్నా, వీళ్ళు చూశారనుకో ఇలాంటి వాళ్ళు కంట్లో పడితే ఏదో రకంగా కలహములు పెట్టేస్తారు. వారం లేరు, చూసి వారం లేరు. దెబ్బలాట పెట్టేదాకా, వాళ్ళిద్దరు కొట్టుకునేదాకా వీడికి మనశ్శాంతి ఉండదు. వాళ్ళిద్దరు కొట్టుకుంటుంటే వీడికి చల్లటి కూలింగ్ నీళ్ళు తాగినట్టు హాయమంట ఉంటుంది అనమాట. నిజంగా ఉన్నారు అలాంటి వాళ్ళు ప్రియులారా. కొంతమంది అన్నదమ్ములు గొడవ పెట్టేసి పక్క నుండి చూసి ఆనందపడిపోతూ ఉంటారు. ఆలోచించండి, దేవుడు చెప్తున్నాడు ఇవన్నీ కూడా దేవుడికంట అసహ్యం అంటండి, అసహ్యం అంట. తోటికోడలు ఇద్దరికి దెబ్బలాటలు పెట్టేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది పాపం తోటికోడలు జతగా ఉంటారు. ఫస్ట్లో జాయిగా చేరతారు. చేరి ఆవిడ గురించి ఈవిడికి, ఈవిడ గురించి ఆవిడికి ఎక్కేసి చెప్పేటప్పటికి ఇద్దరు కూడా ఏమైపోతారో దెబ్బలాడేసుకుంటారు. ఆలోచించండి ప్రియులారా, ఇలాంటి మనలో ఏమైనా లక్షణాలు ఉంటే, ఇలాంటి చెడు అభిప్రాయాలు ఉంటే దేవుడు ఏమంటున్నాడంటే అసహ్యం అని చెప్తున్నాడు. ఇంకా కింద చదువుదాం, ఎంత బాగుందో చూడండి మాట. నిరపరాధులను చంపు చేతులు దుర్యాలోచనలు అంటండి. నిరపరాధాలను చంపే చేతులంట. అంటే కొంతమందికి నోటితో మాట్లాడరు, మాట్లాడతాం వస్తే నోటితో మాట్లాడరు, ఒకటి కర్ర లేదు కత్తి వాడతారు. నేను చాలామందిని చూశాను, నోటితో మాట్లాడరు, సమాధానం చెప్పరు, కొట్టి చెప్తారు. రెండోదిగా ఇంకోటి ఏంటంట, చెడు ఆలోచనలు అంటండి. అలా గుండెలో మొత్తం హృదయంలో చెడు ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది. వాళ్ళ మెదడంతా ఎలాగుంటుందంట, చెడు తలంపులు, పాపపు ఆలోచనలు, పాపపు కోరికలు. ఆలోచనల నుంచి పుట్టుకొస్తాయండి కోరికలు కూడా. ఈ కోరికలన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయమ్మా? ఆ చెడు ఆలోచనలన్నీ కూడా ఆ మనసులో నుంచి, ఆ మెదడులో నుంచి పుట్టుకొస్తాయి. ఎవరిని ఎవరిని పాడు చేద్దామా, ఎలా పాడు చేద్దామా, ఆడు ఎదిగిపోతున్నాడు అని ఎలాగ తొక్కేద్దామా, చూసారా, ఎత్తుకు పై ఎత్తులు వేసేస్తూ ఉంటారు. ఆయన కిందకు లాగడంలో ఏమండి, ఆయన కిందకు లాగే విషయంలో ఆడు ఎంత నాశనం అయిపోయినా పర్లేదు, ఇలాంటి భయంకరమైన ఆలోచనలతో ఉంటారన్నమాట. చదవమ్మ ఇంకా కిందకే.
దుర్యోచన యోచించి హృదయము
కీడు చేయుటకు
అమ్మా కీడు చేయుటకు త్వరబడుగు పరుగులెత్తు పాదములు అంటే కీడు చేయడానికి పరిగెట్టేస్తారంట.
త్వరపడి పరిగెల
ఎవడన్నా పడిపోయి వాతం వచ్చి ఫిట్స్ వచ్చి కొట్టుకుంటుంటే దగ్గరికి వెళ్ళరు, కానీ పాపం చేయడానికి పరిగెడతారంట. మన పక్కన ఎవరన్నా ఫిట్స్ వచ్చి పడిపోరనుకోండి, చాలామంది పట్టుకుంటే మనకు వచ్చేద్దని భయపడిపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది అయితే పోనీ హాస్పిటల్ తీసుకెళ్ళి పాపం ఏదో రకంగా చూపిద్దాం అనుకుంటారు. ఎక్కడన్నా యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మరి బైక్ గుద్దుకుని ఎవరైనా పడిపోయి రక్తం కారిపోతుంటే చాలామంది చూసి వెళ్ళిపోతూ ఉంటారు. మొన్న ఒక ఆయన గుంటలో పడిపోయాడండి పాపం, మోటార్ సైకిల్ మీద వెళ్తా గుంట కనిపించలేదు, వర్షం వచ్చి నీళ్ళు ఫుల్ అయిపోయి పెద్ద ఆయన పడిపోతే ఒక 20 మంది చూసి వెళ్ళిపోతున్నారు. అంటే 20 మంది దాటుకుని వెళ్ళిపోయారు. అంటే ఎలా పోతే పోయాడని ఆలోచించండి. చాలా తక్కువ మందికి కాపాడదామనే మనస్సు ఉంటుందండి. కీడుకు పరుగులెత్తేస్తారు. మీకు అర్థమైందమ్మా? కీడు జరిగిందనుకోండి, ఎక్కడన్నా పరుగులెత్తుకు వెళ్ళిపోయి చూసేస్తారు, లేకపోతే కీడు చేయడానికి పరిగెట్టుకు వెళ్ళిపోతారు. 1000 రూపాయలు కడితే 10,000 వస్తున్నాయంటే గబగబా జేబులో డబ్బులు తీసుకెళ్ళి అప్పు చేసినా కట్టేస్తారు. 1000 రూపాయలు కడితే 10,000 లాటరీ తగులుతుంది అనుకోండి, అందరికీ తగిలేద్దా? అందరికీ తగలదు. అలాంటి వీటికి పరిగెత్తుకుపోతారు. పాపపు సొమ్ము కోసం పరిగెత్తుకుపోతారు. అప్పనంగా వచ్చే డబ్బుల కోసం పరిగెడతారు. ఎవరన్నా ఆపదలో ఉంటే సహాయం చేయడానికి చేతులు రావు. నిజమండి మాట. కీడు ఆలోచించే ఆలోచనలంట, చెడు తలంపులంట, ఎదటోడికి మరి మోసం చేసి ఎదటోడిని పాడు చేసి వీడు సంబరపడిపోతాడనమాట. మాంసం కూరతో తృప్తిగా భోంచేస్తే ఎంత తృప్తిగా ఉంటుందో, ఎదటోడిని పాడు చేస్తే ఇలాంటి వాళ్ళకి అంత తృప్తిగా ఉంటుందండి. నేను చాలామందిని చూశాను అలాగా. చూడండి ప్రియులారా, ఇలాంటి స్వభావాలు కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సరి చేసుకోవాలని చెప్తున్నాడు. ఆయనకు అసహ్యం అంటే ఇవన్నీ. ఇంకా కిందకు చదువుదాం.
లేని వాటిని పలుకు
లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అదుగు అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడగును.
అన్నదమ్ములలో జగడము. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము. దేవుని చెప్పే మాటలు ఇలాంటివి ఏమైనా నీలో హృదయంలో ఉంటే, ఇప్పుడిప్పుడే మొలకెత్తుతుంటే కనుక ఆన్ని మొలకలోనే తొలిచివేయి, అణిచివేయి. ఆలోచించండి ప్రియులరా. చాలామందికి హృదయం నిండిపోయి ఉంటుంది అహంకారం, గర్వంతో ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలు కూడా గర్వపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడిన వాళ్ళు ఎవరికైనా లేని వాళ్ళకి పెట్టే స్థితిలో ఏమి ఉండరు, పెట్టరు అలాంటి వాళ్ళు. అలా మాట్లాడేవాళ్ళు, గర్వంతో మాట్లాడేవాళ్ళు చాలా భయంకరంగా ఉంటుందండి. ఈ వాక్యం చెప్తుంది, చాలా పాపం అంటది.
తాను తాను హెచ్చించేసుకుంటాడంట, నా ఎంత గొప్ప లేడు అనుకుంటాడంట. మరి దేవునికి ఇష్టమైన ఒకసారి చూద్దాం ప్రియులారా. లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. యథార్థవంతులు ప్రార్థనలు ఆయనకి ఇష్టం అంటండి. ప్రార్థన చేసేటప్పుడు కూడా యథార్థంగా ఉండి ప్రార్థన చేయాలి, నీతిగా ఉండి ప్రార్థన చేయాలి, లేని వారికి సహాయం చేసే మనసు ఉండాలి. ఇక్కడ చూడండి, ఇద్దరు వ్యక్తుల్ని దేవుడు మనకు చూపిస్తున్నాడు.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు
ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
దేవాలయమునకు వెళ్ళారంటండి.
వారిలో ఒకడు పరిసయ్యుడు,
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
ఒకడు సుంకరి.
మనకి ఇవన్నీ తెలుసు చాలామందికి, కానీ మేము మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. వీళ్ళిద్దరిలో ఒక్కొక్కడు మనసు ఒక్కొక్క రకంగా ఉంటుంది. చూడండి, అందులో ఒక ఆయన అంటున్నాడు, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషులవలెనైనను సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు.
ఎవరు చేస్తున్నారు ఈ ప్రార్థన? అమ్మ, ఎవరు చేస్తున్నారు? అందరూ ఎక్కడ దృష్టి ఇక్కడ ఉంది కదా. ఎవరు చేస్తున్నారు? పరిసయ్యుడు. అంటే దేవుడు తెలవా ఇతని వ్యభిచారో కాదో దేవుడికి తెలీదా? అమ్మ తెలుసా తెలీదా? ఇతర వలె సుంకరుల వలె మరి అన్యాయంగా డబ్బు పోగు చేసుకుంటలేదని దేవుడికి తెలీదా? వ్యభిచారుడు కాదని తెలీదా దేవుడికి? ఆలోచించాడు. అతని ప్రార్థనలో అతను గొప్ప చేసుకుంటాడు. ఇంతకే దేవుడికి ఎలా చేయాలి ప్రార్థన? తల వంచుకుని మనం మొత్తం ఆయనకు సమర్పించుకుని, నాయనా ఇప్పటి వరకు మమ్మల్ని రక్షించావు, నేను ఏదైనా తప్పు చేత క్షమించు, ఇక ముందు చేయకుండా ఉండేలాగా చేయనని ప్రార్థన చేసుకున్నాం సాధారణంగా. ఇతను ఎలా చేస్తున్నాడు చూడండి. ఇతను ప్రార్థనలో కూడా ఏముంది? గర్వం ఉంది. అంటే ఇతరుల వల్ల వీళ్ళలా కాకుండా, వాళ్ళలా కాకుండా, వాళ్ళలా కాకుండా నేను ఉంటున్నాను అని ఆయన చెప్తున్నాడు. హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడికి తెలీదా? ఏమండి, ఒక మంచి మాట ఉంటుందండి. కీర్తన గ్రంథం 139 మొదటి వచనం తీయొద్దు, నేను మామూలుగా చెప్తాను. నీవు నడుచుట, నువ్వు పడుకుంటుట, నువ్వు ఏం చేస్తున్నావో ఆయన తెలిసిపోద్దంట. అసలు నీకు తలంపు రాకక మునుపే ఆయనకి తెలిసిపోద్దంట. మరి అన్నీ చెప్తూ ఎందుకు ఇంకాను? ఆలోచించండి. నీ బాధ ఏంటన్నా ఉంటే చెప్పాలి దేవుడికి, అంతేనా? నీ పరిస్థితి ఏంటో దేవుడికి చెప్పాలి, నీ ఇబ్బంది ఏంటో చెప్పాలి దేవుడికి. కానీ ఏం చెప్తున్నాడు ఈయన చూడండి, ఎంత బాగుందన్నమాట.
దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకర వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపద అంతటిలో 10వ వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించున్నాడంటే అండి. ప్రార్థనలో కూడా నేను సందా ఎంత వేస్తున్నాను చూసారా? వాళ్ళు కానుక ఎలాగేయాలండి? దేవుడు చెప్పిన మాట కానుక ఎలాగేయాలి? నీ పక్కన వాళ్ళకి కూడా తెలియకూడదు, అసలు ఈ చేతికే తెలియకూడదంట. అసలు అంత రహస్యంగా వేయవలసిన కానుక ఏం చెప్తున్నాడు ఇతను? నీకు నీ కానుక అంత వేసేస్తున్నాను, నా పక్కన ఉన్న వాళ్ళందరికంటే కానుక ఎక్కువ వేస్తున్నాను. ఎవరు ఉపవాసం అంటలేదు, నేనే ఉపవాసం అంటున్నాను రెండు వారాలు, 2 రోజులు. చూడండి, అంటే ఏదైతే రహస్యంగా ఉంచాలో అవి ఇతను ఏం చేస్తున్నాడు? గర్వంగా ఫీల్ అయిపోతున్నాడు. ఈ విషయం నేను మీ అందరికీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మనలో కూడా కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఈ విధంగా ఆలోచిస్తారు. ఆలోచించండి, ఈ మనం సరి చేసుకోవాలి ప్రియులరా. దేవుడు మనం చెప్తున్న మాట, నేనైనా సరే మీరైనా సరే, కొన్ని కొన్ని సందర్భంలో గర్వం వచ్చేస్తుంది. ఈ సుంకర వలె కాకుండా నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, అందరికంటే ఎక్కువ కానుకేస్తున్నాను. చూసారా, కింద ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడండి, నాకు ఎంత బాగా నచ్చిందో ఆ ప్రార్థన. ఒకసారి చూడండి ఎంత బాగుందన్నమాట. అయితే సుంకరి దూరముగా నుంచుని ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఒకే ఒక్క మాట అండి. అసలు అలా ఎంత బాగుంది చూడండి ఈ మాట. ఒక 20 చదవలేదు, ఒక్క మాట చదివాడు. నీ ఆలయంలోకి వస్తాను కూడా నాకు ధైర్యం సరిపోవటం లేదు నాయనా. నిజంగా నేను పాపిని అని రొమ్ము కొట్టుకుంచు ఏం చేస్తున్నాడంట? ఏడుస్తున్నాడంట ప్రియులారా. దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? దేవుడికి కావాల్సింది ఏంటమ్మా? నీ హృదయాన్ని కుమ్మరించాలి ఆయన పాదాల ముందు. కన్నీళ్ళు విడుచుచు నీవు తగ్గింపు జీవితం కావాలి. ఆయన దేవుని మందిరంలో నుంచుని, నాయనా నీ ఎదుటకు వస్తాను కూడా నాకు ధైర్యం సరిపోతలేదు నాయనా, నేను పాపిని. చూడండి ఎంత బాగుంది, చదువమ్మ ఎంత బాగుందన్నమాట. పైనుంచి చదువమ్మ, ఇంకా కొంచెం పైనుంచి. అయితే సుంకరి దూరముగా నుంచుని ఆకాశం వైపుకు కన్నులెత్తి ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను క్షమించమని. చెప్పమ్మా.
పలికెను.
పలికెను, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడిను.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి ఇంటికి వెళ్ళెనని
తన ఇంటికి వెళ్ళినని చెప్పెను.
మీతో చెప్పుచున్నాను.
ఇంకా కింద చదవమ్మా.
తన్ను తాను హెచ్చించుకునివాడు
అదుగోండి, తాను తాను తగ్గించుకునేవాడు హెచ్చించుకునేవాడు తగ్గింపబడతాడంట.
హెచ్చించుకునివాడు తగ్గింపబడునని.
ఎవరికాడు హెచ్చించబడితే ఏమవుతాడంట? ఎవరికాలు హెచ్చించబడితే ఏమవుతాడంటమ్మా? ఎవరికాలు హెచ్చించబడితే తగ్గించబడతారంట. తగ్గించుకొని ప్రార్థన చేస్తే హెచ్చించబడతారంట. చూడండి ప్రియులరా, దేవుడికి ఎవరు నీతిమంతులుగా ఉన్నారు? ఈ రెండు ప్రార్థనల్లో దేవుడికి ఎవరి ప్రార్థన నచ్చింది చెప్పాలి? రెండో ఆయన ప్రార్థన నచ్చింది ప్రియులరా. ఎంత బాగా నచ్చిందో చూడండి ఆ ప్రార్థన. ఆయన రొమ్ము కొట్టుకొనుచు, నాయనా నీ ముందు నిలబడ్డానికి కూడా నేను యోగ్యుని కాదు, నేను పాపినైనా నన్ను క్షమించని ఆయన చేసిన ప్రార్థన దేవుడికి నచ్చింది ప్రియులరా. ఆలోచించండి, తగ్గించుకుని ప్రార్థన చేయాలి. మన జీవితంలో ఎంతున్నా ఉన్నా లేకపోయినా తగ్గించుకుని బ్రతకాలి ప్రియులరా. సామెతల గ్రంథంలో ఇంకొక ఆయన ఉంటాడు, చూద్దాం ఒకసారి ఎంత బాగుంటుందో. సామెతల గ్రంథం 30 అధ్యాయం 7వ వచనం.
దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను.
దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకుంటున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము.
నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము.
చాలా బాగుంటుందండి ఈయన ప్రార్థన కూడా. ఈయన ప్రార్థనలో కూడా చాలా తగ్గింపుతనం ఉంటుంది చూడండి. ఈ సుంకరి పరిసయ్యుడి ప్రార్థనలో ఎంత తేడా ఉందో చూడండి. ఏమ్మా, ఈ సుంకరిలో ఉన్న గర్వం, పరిసయ్యుడు ఎంత తగ్గించుకుని ప్రార్థన చేశాడు చూడండి, ఎంత బాగుందమ్మా. ఈ మాట కూడా చూద్దాం.
నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము.
నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహింపుము, వ్యర్థమైన వాటిని.
వ్యర్థమైన వాటిని, అబద్ధములను
చూడండి ప్రియులరా, సుంకరియము చాలా దారుణంగా ప్రార్థన చేశాడమ్మా. ఆయన ప్రార్థనలో ఆయన గర్వించబడ్డాడు. రెండో ఆయన ప్రార్థనలో గుండెలు కొట్టుకొంచు, నాయన నన్ను క్షమించు, తగ్గించి ప్రార్థన చేశాడు. దేవుని ముందు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఇక్కడ చూడండి ఈయన ప్రార్థన చూడండి, నేను చనిపోకముందు ప్రభువా నేను కొన్ని మనవలు చేసుకుంటున్నాను, అవి నాకు అనుగ్రహించు అని చెప్తూ
వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరముగా ఉంచుము.
వ్యర్థమైన వాటిని, వ్యర్థమైన దానిని, అబద్ధాలు నాకు దూరంగా ఉంచుము, పేదరికమునైనను.
పేదరికమునైనను ఐశ్వర్యమునైనను
ఎంత బాగుంది చూడండి ప్రార్థన ప్రియులరా. పేదరికం అంటే అండి, పేదరికం అంటే ఏమవుద్ది? ఆయన చెప్తున్నాడు చూడండి కింద.
నాకు దయచేయుము.
ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము.
ఐశ్వర్యంనైనను నాకు దయచేయకుము,
తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము.
నాకు అనుగ్రహింపుము.
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై
చూడండి ఎంత బాగుంది మాట. దేవా నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించుము. ఏంటి? వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా ఉంచుమంటున్నాడు. 7వ వచనంలో ఏమంటాడమ్మా? వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకము. ఒకవేళ పేదరికం వస్తే ఏమవుద్దమ్మా? బాగా పేదరికంలో ఉంటే కొంతమంది దొంగతనం చేయడానికి దొంగలు ఉంటారు చూసారా? మనతో స్నేహం చేసేవాళ్ళు కొంతమంది దొంగలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? ఈయన్ని ప్రేరేపిస్తూ ఉంటారు, నాతో పాటు వస్తే నీకు కొన్ని డబ్బులు వస్తాయి, నువ్వేం చేయక్కర్లేదు, గోడ అవతల పక్కన ఉండు, నేను వెళ్ళి దోచుకొచ్చింది యువతలకు గట్టేస్తాను, నువ్వు పట్టుకొచ్చే అంటాడు. అంటాడా? అప్పుడు ఏమవుద్ది? ఈ 20 సంవత్సరాల నుంచి నీతిగా ఉన్న భక్తి ఇదంతా కూడా ఏమైపోద్ది? పాపంలో కలిసిపోద్ది ప్రియులరా, వృధా అయిపోయినట్టే కదా. అందుకే అంటున్నాడు, ముందుగా ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థనలో ఎంత చక్కటి మనకు అనుభవం నేర్పుతుందో చూడండి. ఈ ప్రార్థన చదువు ఎంత బాగుందో.
ఎక్కువైన ఎడల
పేదరికమునైనను ఐశ్వర్యంనైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహిమ్ము.
తగినంత ఆహారము
తగినంత ఆహారము
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనే నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బేదనై దొంగిలి నా దేవుని నామాన్ని దూషించుదునేమో.
విసర్జించి అందునేమో లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో.
ఆలోచించండి ప్రియులరా, ఎక్కువైతేనేమో ఏం చేస్తారంట? యెహోవా ఎవరని గర్వంగా మాట్లాడేస్తారు. అస్సలు లేకపోతే దొంగతనం చేసే పరిస్థితి, వ్యభిచారం చేసేసే పరిస్థితి చూడండి. అందుకే ముందుగా అంటున్నాడు, దేవా నాకు ఈ సహాయం చేయనైనా, సమానంగా, బొత్తిగా లేదనకుండా మరీ ఎక్కువగా కాకుండా. చూసారా ప్రియులారా ఎంత బాగుంది ప్రార్థన. ఏమండి, ఇలాంటి జీవితంలోనండి నేను వాక్యాలు చదువుతున్నప్పుడు నిజంగా నా గుండెల్లో నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చినాయి ఈ మాటలు. సుంకరి ఎలాగున్నాడో, పరిసయ్యుడు ఎలాగున్నాడో, వీళ్ళిద్దరు ప్రార్థనలో నీతిమంతుడి ప్రార్థన ఎలాగుందో, ఈ ఆగూరు ప్రార్థన ఎంత గొప్పగా ఉందో చూడండి, ఎంత తగ్గింపుగా ఉందో చూడండి ఈ ప్రార్థన. ఆలోచించండి ప్రియులరా, ఇదిగో ఇంత గొప్ప ప్రార్థనలో మన జీవితంలో ఉండాలి. మన జీవితంలో ఏముండాలమ్మా? తగ్గింపు జీవితంలో ఉండాలి. మనం తగ్గించుకుంటే ఏమవుతాం? హెచ్చించబడతాం. యథార్థవంతుల ప్రార్థనలు ఆయనకి ఇష్టమంటండి. నీతిమంతులు చేసే ప్రార్థన ఆయనకి ఇష్టమంట. కొన్ని కొన్ని సందర్భంలో కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, వాటిని దిగమింగుకొని నీతిగా ఉండాలి. కష్టం వచ్చిందని దిగజారిపోకూడదు.
దేవుని నుంచి దిగజారిపోకూడదు, పాపంలో కలిసిపోకూడదు. ఆలోచించండి. యోబు గారికి రాలేదా కష్టం? వచ్చాడండి, వచ్చిందా? యోబు గారు నీతిమంతుడే కదా, ఆయన కష్టాలని అధిగమించాడు. క్రైస్తవ జీవితాల్లో కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి. వాటిని అన్నిటిని అధిగమించాలి, మన నీతిని మరింత మెరుగుపరచాలి. ఆలోచించండి ప్రియులరా. ఇదిగో ఎంత చక్కటి ప్రార్థన చూడండి. మన జీవితంలో ఇలాంటి వారిని ముందు పెట్టుకుని మన జీవితాన్ని ముందు కొనసాగించాలి ప్రియులరా. లోకం పరిస్థితి ఏం బాగోలేదు. సంఘాలకు వెళ్ళే క్రైస్తవ బిడ్డలే పడిపోతున్నారు, భక్తుల నుంచి పడిపోతున్నారు. ఇదిగో కొంతమందికి పేదరికం కారణం అయితే ఏమండి, కొంతమంది పేదరికం ఏమంటున్నారు, పేదరికం వస్తే పాపంలో పడిపోవాలని ఉందా? ఆలోచించండి. ఒక 2 రోజులు తినకపోతే చచ్చిపోతారా? ఏమ్మా 2 రోజులు అన్నం లేకపోతే చచ్చిపోతారా? ఆలోచించండి. కానీ పాపంలోకి వెళ్తే చచ్చిపోతారు, పాపంలోకి వెళ్తే చచ్చిపోతారు, వ్యభిచారం చేస్తే చచ్చిపోతారు అంతే. చాలామంది క్రైస్తవ బిడ్డలు నేను చూస్తున్నాను ప్రియులరా, నా అనుభవం చెప్తున్నాను ఈ మాటలో. క్రైస్తవ బిడ్డలు మంచివారు కూడా ఏమండి, చెడ్డవారితో స్నేహం చేసి మంచివారు కూడా తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. క్రైస్తవ బిడ్డలే, బయట వారి గురించి నేను చెప్తలేదు, నేను చూసిన వారిలో కొంతమంది డబ్బుకు పడిపోతున్నారు, కొంతమంది బంగారానికి పడిపోతున్నారు. ఏమండి, దేవుడి కంటే గొప్పదా బంగారం? ఆలోచించండి. మన నీతి కంటే, మన భక్తి కంటే గొప్పదా డబ్బు? ఆలోచించండి ప్రియులరా. హాస్పిటల్లో చూస్తే ప్రియులరా, కోటీశ్వరులు కూడా కోట్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెడితే ప్రాణాలు దక్కవు. ఆ కోట్లు వాళ్ళ ప్రాణాలు ఆపలే ప్రియులరా. ఆలోచించండి. మనం నీతిగా, భక్తిగా, యథార్థంగా బతుకుతూ ప్రభు పాదాల దగ్గర బ్రతుకుతూ కన్ను మూస్తే పరలోకం వెళ్ళిపోవాలి కదా. అలా పరలోకం వెళ్ళాలంటే ఇక్కడ నీతిగా బ్రతకాలి. నీతిగా ఆకలి దప్పులు దిగమింగుకోవాలి ప్రియులరా. కన్నీళ్ళను దిగమింగుకోవాలి, మన నీతిని కాపాడుకోవాలి. ఆలోచించండి. మన భక్తిని, మన నీతిని, మన యథార్థతని ప్రభు వచ్చే వరకు ఓపిక పట్టాలి ప్రియులరా, లేదా ప్రాణం పోయేంత వరకు ఓపిక పట్టాలి. పౌలు గారు అనుకునేవాడంట, ఈరోజే చనిపోతానేమో నేను అనుకునేవాడంట, ఈరోజే చనిపోతానేమో అనుకునేవాడంటండి. కొంతమంది భక్తులు ఈరోజే నేను చనిపోతే, పాపంలో ఉండి చనిపోతే పరలోకం వెళ్ళను కదా అని ఒకళ్ళు ఒకళ్ళు ప్రతి ఒక్కరు కూడా నీతిగా బ్రతికారంట ప్రియులరా. అవునండి ప్రియులరా, మనం కూడా అలాగే బ్రతకాలి. ఈరోజే మనం చచ్చిపోతే, పాపంలో ఉండి చచ్చిపోతే పరలోకం వెళ్ళిపోతారమ్మా? వెళ్ళం. ఆలోచించండి. డబ్బున్నా డబ్బు లేకపోయినా, బంగారం ఉన్నా బంగారం లేకపోయినా, నీతి ఉంటే అదే కదండి బంగారం.
అదే కదా మన భక్తే కదా మనల్ని పరలోకం తీసుకెళ్ళేది ప్రియులారా. కన్ను మూసేంత వరకు కూడా నీతిగా, యథార్థంగా, భక్తిగా మన ప్రభు పాదాల ముందు బ్రతకాలండి. ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు ప్రభు, పడ్డాడమ్మా? ఆలోచించండి. ఆయన మన జీవితంలో ముందు పెట్టుకోవాలి ప్రియులారా. ఇలాంటి భక్తుల్ని మన జీవితంలో ముందు పెట్టుకుని మన జీవితంలో ముందుకెళ్ళాలి ప్రియులారా. లేని వారికి సహాయం చేయండి. మీ పక్కన ఎవరన్నా లేనివారు ఉంటే, ఆర్థికంగా లేనివారు పడిపోయిన వాళ్ళు ఉంటే సహాయం చేయండి ప్రియులారా. మీ దగ్గర ఉన్న స్థితిలో మీరు ఉంటే కనుక ఆలోచించండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు. నోటి మాటతో కాదు ప్రేమించడం. నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రేమ, నోటి మాటతో కాదు, క్రియారూపంగా చూపించాలి. నిజంగా ఆడంటే నీకు ఇష్టమైతే వాళ్ళు లేని స్థితిలో ఉంటే నీకు సహాయం చేసే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు సహాయం చేసి నీ ప్రేమను వెల్లడిపరచు. ఆలోచించండి ప్రియులరా. నీతిగా, యథార్థంగా, భక్తిగా ఉందాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించను గాక. ఆమేన్.